హలో అండి, ఎలా ఉన్నారు అందరూ? Welcome to my channel Ghanta vari ruchulu. Shorts అన్ని మిక్స్తో ఒక వీడియో చేస్తున్నానండి, ఫుల్గా వాచ్ చేయండి.
పిల్లలకి ఇమ్యూనిటీ సిస్టమ్ బాగా పనిచేయాలి అంటే ఖచ్చితంగా మంచి హెల్దీ ఫుడ్ అనేది పెట్టాలి. అది ఇంట్లో మన చేతులతో మనమే చేస్తే కొంచెం తిన్నా చాలా బలం వస్తుంది. పిల్లలు స్కూల్లో ఎక్కువసేపు కూర్చున్న నడుం బిగాలంటే ఇలాంటి ఫుడ్ ఇంట్లో తప్పకుండా చేసి పెట్టాల్సింది. రెండు గుప్పెళ్ళు పల్లీలు తీసుకోండి. అందులో ఒక రెండు చెంచాలు ధనియాలు, ఒక చెంచా జీలకర్ర వేసుకొని బాగా వేగనివ్వండి లో ఫ్లేమ్ మీద. వేగిన తర్వాత తీసి పక్కన పెట్టుకొని ఒక చెంచా నూనె వేసుకొని అందులో రెండు చెంచాల శనగపప్పు, అలాగే పొట్టు తీయని మినప్పప్పు కూడా వేసుకొని బాగా వేగనివ్వండి. ఇందులో ఒక పది నుంచి పన్నెండు ఎండుమిరపకాయలు కారం తగ్గా వేసుకోండి. అందులో రెండు గనుపుల చింతపండు వేసుకొని బాగా వేగిన తర్వాత చల్లారాక పొడి చేసి పిల్లలకి రోజుకు ఒక చెంచా చొప్పున వేడి. స్కూల్ నుంచి పిల్లలు రాగానే ఆకలి ఆకలి అంటారు. బయట ఏదో ఒకటి కొందామని మారాం చేస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళకి బయట నుంచే ఇది తెచ్చి పెట్టాంరా అని చెప్పినా కూడా నమ్మేస్తారండి. టూ మినిట్స్లో ఈజీగా ప్రతి ఒక్కళ్ళు చేసుకోవచ్చు. ఇద్దరు పిల్లలకైతే నాలుగు కోడిగుడ్లు పగలగొట్టండి. ఉప్పు, కారం, మిరియాల పొడి వేసి బాగా కలపండి. పెనం తీసుకొని రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకొని దాంట్లో మనం ఏదైతే కలుపుకున్నామో అందులో బ్రెడ్ని డిప్ చేసుకొని మనం ఒక రెండు నిమిషాలు బాగా వేపుకోవాలి. దోరగా వేగిన తర్వాత పైనంతా క్రిస్పీ అవుతుందండి, లోపలంతా మెత్తగా ఉంటుంది. మూత పెట్టుకుంటే ఇంకా టేస్ట్గా కుక్ అవుతుంది. దీన్ని చక్కగా ప్లేటింగ్లోకి తీసుకొని టొమాటోలు, క్యారెట్, అలాగే కీరా ఇవన్నీ వెజిటేబుల్స్తో పిల్లలకి పెట్టినట్లయితే చాలా టేస్టీగా ఉంటుంది.
ఈ వీడియో కేవలం ఆడవాళ్ళకి మాత్రమేనండి అండ్ ప్యూర్ వెజిటేరియన్స్కి మాత్రమే. ఎందుకంటే ఆడవాళ్ళకి చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయి, అందులో మెయిన్ ఐరన్ డెఫిషియన్సీ అండి. సో దానికి ఇవాళ మంచి రెమెడీ చెప్తాను. ఈ మధ్య బాగా గూగుల్లో కనిపిస్తుంది. అయితే ఇది మాకు తెలియక నేను ఫోర్ ఇయర్స్ నుంచి మామూలుగానే తాగుతూ ఉన్నాను. సో అందుకే ఇంత హెల్తీగా ఉన్నాను అనుకుంటా అండి. అయితే ఏం లేదు, ఒక స్పూన్ నల్ల ద్రాక్ష ఉంటాయి కదా, అవి నైట్ టైము ఒక గ్లాస్ నీళ్ళలో నానబెట్టుకొని పొద్దునే ఆ వాటర్ మాత్రం ఖాళీ పొట్టతో పరగడుపున తాగండి అండ్ గ్రేప్స్ తినండి. ఎదిగే పిల్లలకు ఖచ్చితంగా బలమైన ఫుడ్ పెట్టాలండి. కాసేపు కూర్చుంటే చాలు నడుము నొప్పి, వెన్నుముక్క నొప్పి, అలాగే నరాల నొప్పులు వస్తూ ఉన్నాయి. పిల్లలకి బాగా నడుము బిగవాలి అంటే, ఒళ్ళు బాగా గట్టిగా రెడీ అవ్వాలి అంటే కనుక ఖచ్చితంగా మంచి ఫుడ్ మన పాతకాలపు నాటి ఫుడ్ అనేది చేసి పెట్టాలి. దీనికోసం నేను ఒక కప్పు మినపప్పు తీసుకొని నానపెట్టుకున్నానండి. ఐదు ఆరు గంటలు నానపెట్టుకొని దాంట్లో చిటికెడు ఉప్పు వేసుకొని కొంచెం వాటర్ వేసుకొని మెత్తగా పేస్ట్ లాగా చక్కగా క్రీమీ టెక్స్చర్ వచ్చేలాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ఒక గిన్నెలో నీళ్లు వేసి డబల్ బాయిలింగ్ మెథడ్లో మనం పైన ఒక చిల్లులు గిన్నె పెట్టి దాని మీద ఒక గుడ్డ కానీ ఒక రెండు మూడు గరిటెల పిండి వేసి మూత పెట్టేసిన తర్వాత ఒక ఇరవై నిమిషాలు బాగా ఉడకనివ్వండి. చక్కగా ఇరవై నిమిషాల తర్వాత తీసి ప్లేట్లో పెట్టుకొని వేడి వేడి నెయ్యితో ఉండి, ఖచ్చితంగా నెయ్యి ఖచ్చితంగా వాడాలి, లేదంటే అరగదు, కడుపులు నొప్పి వస్తుందండి.
ముప్పై ఏళ్ళు దాటిన ఆడవాళ్ళందరికీ ఈ వీడియో.
చిన్న పని చేస్తే చాలు ఎందుకో చిరాకు, లేదంటే నీరసం, కళ్ళు తిరగటం. The best solution అండి. నేను బాగా మంచి రిజల్ట్ వచ్చిన సొల్యూషన్ ఇది. ఒక చిన్న గ్లాసు వారానికి రెండు సార్లు తాగితే చాలు, ఒంట్లో ఉన్న నీరసం అంతా పోతుంది. అలాగే ఇమ్యూనిటీ పవర్ బాగా పెరుగుతుంది. క్యారెట్, మీకు కావాలంటే కీరా, టొమాటో, బీట్రూట్ యాడ్ చేసుకోవచ్చు. బట్ నాకు బీట్రూట్ ఎందుకో పడదు. క్యారెట్లో పంప్కిన్ సీడ్స్, సన్ఫ్లవర్ సీడ్స్, అలాగే మనకి దొరికే సీడ్స్ అన్నీ వేసుకొని, వాల్నట్స్, బాదం, అలాగే పిస్తాచు వేసుకొని మంచిగా గ్రైండ్ చేసుకోండి. పెద్దవాళ్ళైతే పీ పిప్పితో కూడా తినేసేయండి. చిన్నపిల్లలు అయితే ఖచ్చితంగా వడకట్టివ్వండి. మంచి ఇమ్యూనిటీ పవర్ అండి, చాలా బాగా యూజ్ అవుతుంది. అయితే స్టార్టింగ్ చిన్న చిన్న క్వాంటిటీతో స్టార్ట్.